Hi hello friends, welcome back our channel paddhu'sbeautifulworld. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే రోజు షూట్ చేసిన వ్లాగ్ ఇది. ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే ముగ్గులు అయితే వేసేసింది. ఈమె ఎప్పుడు చూసినా పుడి ముగ్గులు వేస్తుంది, లేదంటే కమలం ముగ్గులు వేస్తుంది. నార్మల్ డిజైన్ ముగ్గులు వచ్చినా కూడా ఆమె ఇంకా పొడి ముగ్గులే వేస్తుంది. ఆమెకి పొడి ముగ్గులు అంటే చాలా ఇష్టం, రకరకాలు అయితే వేసేస్తుంది. ఇంకా తర్వాత మార్నింగ్ వ్యూ అయితే చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ వ్యూ వచ్చేసి ఇలా కొద్దిగా తెల్లారినాకనే చూపించింది లేండి, ఎందుకంటే కొద్దిగా లేట్గా లేచింది. ఇంకా తర్వాత ఇంకా ఈరోజు చాలా హడావిడిగా అయితే పనులు అయితే జరిగిపోయాయి. ఎందుకంటే అనుకోకుండా సడన్గా ఊరికైతే వెళ్ళిపోయామండి చాలా రోజుల తర్వాత. ఎందుకంటే మనం కన్స్ట్రక్షన్కి అనేది ఇచ్చాం కాబట్టి కన్స్ట్రక్షన్కి ఇచ్చిన తర్వాత హౌస్ని మనం కూడా అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మా మమ్మీ ఏ పని అంటే ముగ్గు ఇంటి ముందర కల్లాపిచ్చి పెట్టేసి ముగ్గు పెట్టేసిన తర్వాత ఏ పనైనా చేయాలంటే ముందు మా మమ్మీ టీ అయితే తాగేస్తుందండి. మా మమ్మీకి బ్రూ కంటే టీ అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. అందుకోసం ఫస్ట్ టీ పెట్టేసుకొని తాగేస్తుంది. ఇంకా ఆ తర్వాత ఏ పనైనా స్టార్ట్ చేసేస్తుంది. ఇంకా ఇల్లు కన్స్ట్రక్షన్ గురించి వస్తే ఇంకా నేను ఎందుకు ఇల్లుది మొత్తం వీడియో తీయలేదంటే ఇప్పటి వరకు, అంటే శంకుస్థాపన అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు హౌస్ వీడియో ఎందుకు పెట్టలేదంటే ఇంకా అది పర్ఫెక్ట్గా మనకి అర్థం అవ్వదండి. అందుకే నేను ఇంతవరకు ఆ వీడియో అనేది చూపించలేదు. ఇప్పటి నుంచి ఇక మీద నుంచి నేను ఎలా మీకు ఆల్రెడీ చెప్పాను, ఎలా అంటే మెయిన్ మెయిన్ టాపిక్స్ ఏవైతే మీకు యూజ్ అవుతాయి అని అనుకుంటామో అవి మాత్రమే మీకు చూపిస్తామన్నమాట. అందుకోసం ఇప్పుడు కొద్దిగా ఒక ఐడెంటిటీ అనేది వచ్చింది, ఒక ఐడియా అనేది వస్తుంది అది చూస్తే. అందుకోసం ఆ వీడియో అనేది ఇప్పుడు తీసాను. తర్వాత ఎప్పుడైతే మీకు ఇలా యూస్ఫుల్ అవుతాయి వీడియోస్ అనేవి మాత్రమే నేను మీకు అనేది పోస్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఊరికి వెళ్ళేస్తున్నాం అనేసి కొద్దిగా లేట్గా లేచినా తొందర తొందరగా అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే మేమైతే వెళ్ళలేదు, మమ్మీ డాడీ ఇద్దరే వెళ్ళిపోయారు. కొద్దిగా ఇది సమ్మర్ కాబట్టి కొద్దిగా 10:30 అలా దాటి బయటికి వెళ్ళామంటే ఎండలు అనేది ఎక్కువ అయిపోతాయండి. అందుకోసం అండ్ ఆ ఎండలో రావాలంటే కూడా ఇంటికి వచ్చేసినాక చాలా నీరసం వచ్చేస్తుంది. అందుకని మమ్మీ 8 o'clock కల్లా వెళ్ళిపోయారండి. 8 o'clock కల్లా వెళ్ళిపోయి 11:30 కల్లా ఇంటికి వచ్చేసారు. ఎక్కువసేపు కూడా ఏమి ఉండరండి. ఇంకా జస్ట్ ఊక అలా చూసి ఈరోజు వర్క్ కూడా ఏం జరగట్లేదు, జస్ట్ నార్మల్గా ఉంది. ఆ ఖాళీ ప్లేస్ని తీసామన్నమాట. ఎందుకంటే వర్క్ జరుగుతున్నప్పుడు వీడియో తీయడానికి మమ్మీ కొద్దిగా ఎలానో కొద్దిగా షై ఫీల్ అవుతుందన్నమాట. అందుకోసం ఇప్పుడు ఖాళీగా ఉందనేసి ఇప్పుడు తీయడానికి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ వచ్చేసి ఈ వీడియోలో కొద్దిగా మర్మరింగ్ సౌండ్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మా ఇంటి దగ్గర కొన్ని పనులు అయితే జరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్ పనులు, పెయింటింగ్ వేస్తున్నారనమాట. అందుకని కొద్దిగా సౌండ్స్ వస్తున్నాయి, ఏమనుకోవద్దండి ఈ వీడియోకి ఒకటి. ఇంకొకటి ఏంటంటే మేము కన్స్ట్రక్షన్ చేస్తున్నామని చెప్పాము కదా మా ఊర్లో, అక్కడ మన అబ్బా జేజీ వాళ్ళైతే ఉంటారు, వాళ్ళే చూసుకుంటారు. అలాగే మా పిన్ని మా బాబాయ్ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళే చూసుకుంటారు. సో మా డాడీ రోజు వెళ్తూ ఉంటారు, కానీ మా మమ్మీ అయితే రోజు వెళ్ళలేదన్నమాట. డాడీ కూడా వీడియో షూట్ చేస్తారు, కానీ డాడీకి బిజీ వర్క్స్ ఉండడం వల్ల నైట్ టైం అలా వెళ్తే నైట్ టైం వీడియో అంత క్లారిటీగా కనబడదు, అందుకే మీకు చూపించడం అయితే జరగట్లేదు. అండ్ ఇప్పటికీ మనకి క్లారిటీ అనేది వచ్చిందండి. ఇక శంకుస్థాపన నుంచి ఇప్పటి వరకు అంత క్లారిటీగా వీడియోస్ అయితే అంటే ఆ ప్లేస్ వీడియో తీసి చూపించేంత క్లారిటీగా లేదనమాట, అందుకని చూయలేదు. ఇప్పటి నుంచి తీస్తూ ఉంటాను, అప్పుడప్పుడు పెడుతూ ఉంటాము. సో వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంకా ఈ విధంగా టీ అనేది పెట్టేసుకొని ఇంకా తాగేస్తుందండి. ఇంకా ఈరోజు ఊరికి వెళ్తుంది కాబట్టి పెద్దగా హెవీ టిఫిన్స్ కానీ లంచ్ కానీ అలా ఏం చేయలేదు, సింపుల్గా చేసేసుకున్నాం అనమాట టిఫిన్ కానీ లంచ్ కానీ. ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాం అన్నప్పుడు టిఫిన్స్ హెవీగా ఉండకుండా, అంటే మనము ఎక్కువ స్ట్రెస్ అవ్వకూడదు, ఎందుకంటే బయటకు వెళ్తున్నాం కాబట్టి స్ట్రెస్ లేకుండా నార్మల్గా మనం నార్మల్గా చిన్న చిన్నగా పనులు చేసేసుకొని వెళ్ళిపోవాలండి. ఇంకా వంట చేసుకొని కనుక బయటకు వెళ్ళినట్లయితే ఇంటికి వచ్చిన తర్వాత వంట పని అనేది ఉండకుంటే వచ్చేసిన తర్వాత ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకొని అన్నా లంచ్ చేస్తామన్నమాట. సో ఇది travel వ్లాగ్ చాలానే బాగుంటుంది, కొద్దిగానే చూపించింది ఆ వీడియోలో కూడా. సో ఇలా మీకు ఎంతమందికి మార్నింగ్ అంటే టీ కానీ కాఫీ తాగి తర్వాతే పనులు చేసే అలవాటు అయితే ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా మార్నింగ్ చెప్పాను కదా సింపుల్గా టిఫిన్ అనేది చేసేసిందని, ఈ విధంగా ఉగ్గాని అయితే చేసేసింది. మా సైడ్ బొరుగులు అని అంటామండి. సో ఇది చాలా రకాలుగా అంటే 2 టైప్స్లో చేయొచ్చు, కానీ ఈ విధంగా పచ్చిమిర్చి వేస్ట్ చేస్తేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా స్టార్ట్ అయింది చూడండి, ఊరికి వెళ్ళేస్తున్నారు, 8 o'clock ఆ మధ్యలోనే వెళ్ళేస్తున్నారు అనమాట. సో ఎండలు కొద్దిగా ఎక్కువనే ఉన్నాయి. ఈ ఊరికి వెళ్ళేటప్పుడు ఎండాకాలమైనా బైక్ మీద కూర్చొని travel చేస్తున్నా, ఎక్కడ travel చేస్తున్నా చల్లగాలి వస్తుంది కాబట్టి కొద్దిగా అట్లా ఎండ అని అనిపించదండి. ఇంకా ఇక్కడికైతే చూపిస్తున్నాను కన్స్ట్రక్షన్ పనులు అనేది చూసారా. ఇంకా వీళ్ళు బేస్ మట్టం వరకు అయితే కంప్లీట్ చేశారు, పిల్లర్స్ కూడా వేసేసుకున్నారు. ఇంకా ఆ తర్వాత దానికి కడ్డీలు కూడా కట్టేసుకున్నారనమాట. సో ఇప్పుడు మీకు చూస్తుంటే కూడా మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఇంకా నీట్గా క్లారిటీగా రావాలంటే ఇంకా కొద్దిగా గోడలు అలాంటివన్నీ లేచిన తర్వాత చూపిస్తే ఇంకా క్లారిటీగా వస్తుంది అనమాట. సో ఇలా మేము చిన్న చిన్నగా క్లిప్పులు అనేది యాడ్ చేయడం ద్వారా ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే కొత్తగా కట్టించుకున్న వాళ్ళకి ఏమన్నా కొద్దిగా ఐడియాస్ వస్తాయి అనేసి, అలాగే మాకు కూడా ఇంకా మీరు ఏమైనా మంచి మంచి సజెషన్స్ ఇస్తారు అనేసి ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుందండి. సో ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే ఈ వీడియోని మీరు స్కిప్ కూడా చేసేయచ్చు. ఇంకా తర్వాత ఇలా అయితే నాకైతే కొద్దిగానే అర్థమవుతుంది ఇలా కూడా, అందుకే అర్థమైన కాడికైతే ఎక్కువ ఏం లేదండి చూపించడానికి, జస్ట్ ఆయంత మటుకే క్లిప్ ఉంది చూపించడానికి. సో ఆయంత క్లిప్పే మీకు తీసాను అనమాట. ఈ వీడియో నచ్చిందా అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా ఆ తర్వాత రిటర్న్ అయితే ఊరికి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేస్తున్నారు వాళ్ళు. సో ఇలా ఇంకా వచ్చేసింది. వీడియో అయితే సింపుల్గానే తీశాను, ఎక్కువ ఏం పెద్ద వీడియో అయితే లేదు. సో ఈ ట్రావెలింగ్ blogs అంటే నాకైతే చాలా ఇష్టం, కానీ మేమైతే వెళ్ళలేదులేండి. ట్రావెలింగ్ వెళ్తున్నప్పుడు చాలా మంచి ఫీలింగ్ వస్తూ ఉంటుంది. మీలో ఎంతమందికి జర్నీ చేసేటప్పుడు చాలా ఇష్టమో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఇంకా లంచ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిన తర్వాత తినేసాం. అండ్ పొద్దున్నే వండేసింది కాబట్టి ఏం పెద్ద కష్టం అయితే ఉండదు. సో ఇంక వచ్చేసి రైస్, వైట్ రైస్ చేసేసి, అలాగే సండే కాబట్టి స్పెషల్గా నాన్ వెజ్ అయితే తినం మేము. Sunday, Saturday, Monday non veg ఉండదండి మా ఇంట్లో, మేము తినము. సో ఇంకా సండే వచ్చేసి నాన్ వెజ్ ఉండాలి కదా, అంటే స్పెషల్ ఉండాలి కదా అనేసి ఈ విధంగా పన్నీర్ కర్రీ అయితే చేసుకున్నాం. అలాగే రసం ఉంది. ఈ విధంగా సింపుల్గా అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye friends.